అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
వీళ్ళు వీరత్వం తక్కువైనందువల్ల కాదు, తాము చేసింది తప్పు అని తమ వల్ల తప్పు జరిగింది అనే ఉద్దేశంతో వీళ్ళు అలా చూస్తున్నారు. విహితం చిత్రపర్యంతం ఆతిష్ఠత ధనాధిప సహ్యాసనవరం శ్రీమత్ పుష్పకం విశ్వకర్మణ. దాంట్లోనే కూర్చుని ఉన్నాడు ఆయన గారు. పుష్పక విమానం అదేనమాట, రథాన్ని తయారు చేసి రండి అని చెప్పానంటే దాంట్లో కూర్చుని ఉన్నాడు ఆయన. చూడ్డానికి మహోజ్వలంగా కనిపిస్తున్నాడు. సరే, చుట్టూ వీళ్ళందరూ కూడా ఉన్నారు. వీళ్ళు ఇలా ఉంటే భీముడు ఎలా ఉన్నాడు? మంచి వేషం వేసుకుని వచ్చాడు యుద్ధానికి. అన్ని కూడా పోలేదుగా, అంచేత కిరీటం కిరీటం కూడా పెట్టుకున్నట్టు ఆయన గారు. సర్వాభరణములు తను ఏమి ధరించడానికి వీలున్నదో వాటిని అన్నింటినీ కూడా ధరించాడు. ఆయుధాలన్నీ చేతిలో ఉన్నాయి. ఉదయక్షత ధనాధిపం చూస్తున్నట్ట, ఏమంటా మొదలెడదామా అన్నట్లుగాను కుబేరుడు వైపు చూస్తున్నట్ట, రెప్ప వేయకుండా గాని.
ఎక్కడ అలసట గాని మరి ఆ మనిషి దెబ్బతినినట్లుగా కనిపించడం కానీ ఏమీ లేదు ఆయనలో. అది చూస్తే కుబేరుని కూడా అలా చూస్తూ ఉంటే చూసి ఊరుకోవటం లేదు, మెల్లిగా బాణాలు తీసి ఎందుకైనా మంచిదని సిద్ధం చేస్తున్నట్ట ఎక్కువ పెట్టడం కోసం భీముడు ఉన్నటువంటి స్థితి అది. అవధానం శితాన్ బాణాన్ యోద్ధుకామం అవస్థితం, దెబ్బలు ఆడదామనే బాణాలు తీసుకుని నుంచుని ఉన్నాడప్పటికీ అతనితోటి మాట్లాడడం మానేసేట కుబేరుడు. భీముడితోటి ఏం అనకుండగా ధర్మరాజు గారిని చూస్తూ అన్నట్ట, విదుస్త్వాం సర్వభూతాన్ని పార్థభూతహితే రథం నిర్భయశ్చాపి శైలాగ్రే వసత్వం భ్రాతృభిస్సహ. చూడండి కుబేరుడు ఎంత నేర్పుగా మాట్లాడుతున్నాడు. నువ్వు సర్వభూత హితుడవు అని అందరికీ కూడా తెలుసు. నీ సోదరులతో సహా నీ ఇష్టం వచ్చినట్లు ఈ పర్వత శిఖరం మీద విహరించు అన్నట్టు కుబేరుడు మొట్టమొదటి మాట అది. ఎందుకు వచ్చారు, ఏం చేశారు అన్నట్లుగా కాదు. నువ్వు సర్వభూత హితరతుడవని నాకు తెలుసును, అంచేత నీ సోదరులతో సహా యథేచ్ఛముగా ఈ పర్వత శిఖరం మీద విహరించవలసిన దానికి దీనికి సంబంధం ఏమిటి? అక్కడుంది కుబేరుని యొక్క డిప్లొమసీ అంతా కూడా. సర్వభూత హితరతుడవు కదా నువ్వు, ఏమి నీ తమ్ముడు ఇలా చేయవలసిందేనా? నన్ను అడిగితే మిమ్మల్ని అందరినీ ఇక్కడ ఉండమని నేను అన్ను, నాకు తెలిస్తే నేనే విహరించండి అని నేను చెప్పను, మీరు విహరించండి అంటే కుబేరుని మనస్సులో వీళ్ల మీద క్రోధము లేదు అనేది ముందర సూచించాడు. తరువాత జరగవలసినట్లుగా మాత్రం జరగలేదు అన్నది కూడా సూచించాడు. క్రమక్రమంగా తీసుకురావాలి. ఎప్పుడైతే విహరించండి అని అన్నాడో క్రోధం ఏమీ లేదన్నది అర్థమైపోయింది, తమ మీద దయ ఉన్నది అని అర్థమైపోయింది, వేరే భావములు రావడానికి లేదు. నిర్భయముగా విహరించవలసింది అని కూడా అన్నాడు. అని నచమన్యుస్త్వయా కార్య భీమసేనస్య పాండవ, భీమసేనుడి మీద నువ్వు కోప్పడతావేమో, కోప్పడకు అన్నాడు. ఆయన ఎదురుగుండగానే ఉన్నాడు, కుబేరుడి మీద బాణాలు ప్రయోగిద్దాం, నువ్వు భీమసేనుడి మీద కోప్పడతావేమో, కోప్పడకు. వ్రీడాచేత్ర నకర్తవ్య సాహసం ఇదనుకోవటం, వాడు తొందరపాటు పని చేశాడే అని సిగ్గుపడతావేమో, సిగ్గు కూడా పడకు అన్నాడు. మళ్ళీ అంత సిగ్గుపడవలసింది కూడా ఏం లేదు. ఎందువల్లంటే దీనికి కారణం ఉంది. ఈ యక్షరాక్షసులు ఇక్కడ నశించిపోవడానికి, ఇప్పుడు ఈ చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోవడానికి కారణం ఉంది. ఒకప్పుడు అగస్త్య మహర్షి శపించాడు. అందువల్ల అది నువ్వు సిగ్గుపడవలసినది కానీ అతని మీద కోప్పడవలసినది కానీ లేదు. ఇది ఇలా జరగవలసి ఉంది.
అని ఇంత దాకా చెప్పి మళ్ళీ భీముడి వైపు చూచి అన్నాడు, నైదన్ మనసి మే తాత వర్తతే కురుసత్తమ, నా మనసులో నువ్వు ఇలా తొందరపడ్డావని నాకేం లేదు, నువ్వు మా వాళ్ళని అందరినీ చంపావని అని మళ్ళీ అన్నట్ట. సరిగ్గా కోడల కోసం కొడుకు ఏదైనా చేస్తే తండ్రి తనతో చెప్పకుండా చేశాడని ఒక విధంగా మనస్సులో ఉన్నప్పటికీ అమ్మాయి కోసం కదా నువ్వు తెచ్చింది, మరేం పర్వాలేదులే అనడం ఎటువంటిందో సరిగ్గా అటువంటిదే ఇది కూడా. ఇదం సాహసం భీమా కృష్ణార్థే కృతవానసి. ఈయన గారికి తెలియకపోతే కదా దివ్య దృష్టి కూడా ఉన్నవాడు. నువ్వు ద్రౌపది కోసం చేశావులే, ఇది నాకు తెలుసు. అందువల్ల మా అనాదృత్య దేవాంశ్చ వినాశం యక్ష రాక్షసం, నన్ను అనాదరించి దేవతలను అనాదరించి యక్ష రాక్షసుల్ని సంహరించావు. ఇదంతా కూడా నువ్వు ద్రౌపదిని సంతోషపెట్టాలి అని చేశావు. నీ బాహుబలం మాత్రమే నమ్ముకుని ఇది చేశావు. ఏనాహం ప్రీతి మాంస్త్వయి, అందుకు నాకు సంతోషమైంది, మా వాడి కోడలను సంతోషపెట్టడం కూడా చేతనైంది అని ఇలా అనుకుంటారా? భవభూతి ఉత్తర రామ చరిత్రలో చెప్పాడు. సీతాదేవి రాములు అక్కడ విహరించేటప్పుట ఓ ఏనుగున్నను పెంచేవారట వీళ్ళు ఆ అడవిలో విహరించేటప్పుడు. రాముడేమో ఇదంతా ఆయన కల్పించాడు అనుకోండి, దీన్ని నాటకంలో కల్పించినటువంటి సంఘటన, కానీ సహజంగా ఉండేటట్లుగా ఓ నెమలి పిల్ల, కొన్ని లేడి పిల్లలు, కొన్ని మొక్కలు, అశోకాది వృక్షాలు, ఇలాంటి వాటిని సీతాదేవి స్వయంగా నీళ్లు పట్టుకొచ్చి పోసేదిట. ఈ లేడి పిల్లలకు, ఆ ఏనుగు గున్నలకు వాటికేమో గరికలు అవి తన చేత్తోటి తను స్వయంగా అందించేదిట. ఆ ఏనుగు గున్న గురించి ఇంకా వర్ణించి చెబుతాడు. ఆవిడ చెవులో ఒక సల్లకి పల్లవం పెట్టుకుందిట. ఒక అందుగు చెట్టు చిగురు కోసి అందంగా ఉందని ఆవిడ చెవిలో పెట్టుకుందిట. రాముడు సీత కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటే వెనకాల నుంచి ఏనుగున్న వచ్చి తొండంతో ఆ సల్లకి పల్లవాన్ని తీసి లాక్కుందిట. ఆ ఏ ఏనుగు గున్నైతే సల్లకి పల్లవాన్ని ఆమె చెవు నుంచి లాక్కుని ఆమెకు సంతోషం కలిగించిందో అని చెబుతాడు. వెనకాల నుంచి తెరలోంచి ఎవళ్ళు అంటారు, ఏమైంది ఆ ఏనుగు గున్నకి అని ఈవిడ నానా కంగారు పడుతూ ఉంటుంది. ఆ ఏనుగు గున్న మీదకి ఓ మొదపుటి ఏనుగు వచ్చి ఢీక్కుంటోంది అని చెబుతాడు. సరే, ఆ మొదపుటి ఏనుగుని ఈ ఏనుగు గున్నే ఓడించేసేస్తుంది. ఇప్పుడు ఏమైంది? కింతస్య అంటుంది ఆవిడ. ఒకది రాముడు సీత ఇద్దరు ఒకరికొకరు కనపడరు, అలా కల్పిస్తాడు ఆ సన్నివేశం. ఆ ఏనుగు గున్నకి ఏమైంది అని ఇద్దరు అంటారు. సీత రామునికి కనిపిస్తూ ఉంటుంది, రాముడు సీతకు కనిపిస్తూ ఉంటాడు, కానీ సీత రామునికి కనిపించదు. అలా అందమైన సన్నివేశం అక్కడ కవి కల్పించాడు. ఏమైందని వీళ్ళిద్దరూ కంగారు పడుతూ ఉంటే ఆ దాన్ని తరిమేసేసిందిలే అని మళ్ళీను తెరలోంచి చెబుతాడు. ఏనుగున్నే ఆ ఏనుగుని తరిమింది.
ఆ తర్వాత ఈ ఏనుగు గున్న ఇంకొక పిడి ఏనుగు గున్నతోటి అక్కడ గోదావరిలో విహరిస్తోంది. విహరిస్తూ ఉంటే చూసి రాముడు అంటాడు, ఓహో, తొండంతో నీళ్లు తీసి ఆ ఏనుగు పిల్ల మీద ఎలా జల్లుతోందో అని రాముడు అనుకుంటాడు. అప్పుడు సీత అంటుంది, అని అదిగో ఆ కలువ పువ్వుని తీసి ఆ పద్మాన్ని తీసి దాని నోటికి అందిస్తోంది తొండంతో అని కూడా రాముడు అంటాడు. కాంతానువృత్తి చాతుర్యమపి శిక్షితం వత్సేనా అంటుంది సీత. ఓహో, తన కాంతను సంతోషపెట్టడం కూడా కుర్రాడికి చేతనైందే అని సీత అనుకుంటుంది. సరిగ్గా కృష్ణార్థం కృతవానసి అని ఈయనంటే, కోడల కోసం చేసావులే నువ్వు, ద్రౌపది కోసం చేసావు నాకు తెలుసు, తేనాహం ప్రీతిమాంస్వయి, అందువల్ల నువ్వంటే నాకు ఇష్టమే. కొంచెం కష్టం కలిగించినట్లు కనిపించినా వీళ్ళకి శాపము నుంచి నువ్వు విముక్తి కల్పించావు అని అది ఎలా జరిగిందో కొద్దిగా చెప్పాడు. ఒకప్పుడు అగస్త్య మహర్షి నన్ను శపించాడు అన్నాడు. అగస్త్య మహర్షి ఎందుకు శపించాడు అని ధర్మరాజు గారు వెంటనే, మీ అంతటి వాళ్ళనేమిటి, అగస్త్య మహర్షి శపించడం ఏమిటి, శపిస్తే ఈ కాస్తతోటి పోవడం ఏమిటి, ఆయన తలుచుకుంటే నాశనమే చేయగలడే, ఇంతతోటి పోవడం ఏమిటి అని అంటే, ఒకప్పుడు ఈ మణిమంతుడు, కుబేరుడు మరికొందరు కలిసి ఎక్కడికో వెడుతున్నారు. వెడుతూ ఉంటే ఒక చోట కుశవతి అనేటటువంటి ప్రదేశంలో, కుశస్థలి అని కూడా దాన్ని అంటారట. అక్కడ పెద్ద యాగం అయితే ఆ యాగానికని బయలుదేరి వీళ్ళందరూ వెడుతున్నారు. మధ్యలో అగస్త్య మహర్షి ఒక చోట తపస్సు చేసుకుంటున్నాడు. ఆయన మునీశ్వరుడు, తపస్సు చేసుకుంటున్నాడు. అది చూసి కూడా విమానం మీద వెడుతూ వెడుతూ ఉండగా ఈ మణిమంతుడు ఏం చేశాడంటే, మన గయోపాఖ్యానంలో వృత్తాంతం అన్నమాట. గయోపాఖ్యానంలో గయుడు చూడకుండా వేస్తే ఇతడు చూసి కూడా అతని మీద పడుతుందేమో అనే అభిప్రాయం ఉండి కూడా ఉమ్మి వేసేట విమానం మీద నుంచి, అంత పొగరగా పడితే ఏమి అన్నట్లుగా. వెంటనే అగస్త్యుడు, నీకింత ఇదే, నిన్ను మానవుడు సంహరిస్తాడరా, నీ చుట్టూ ఎవరున్నారో వాళ్ళను కూడా మానవుడు సంహరిస్తాడు అని ఆయన శపించాడు. కుబేరుడు బాధపడ్డాడు. నీ కళ్ళ ఎదురుగుండగా ఇది జరిగింది, నీ అనుచరుడు ఇది చేశాడు, అందువల్ల నీకు ఈ కష్టం తప్పదు. కుబేరుని తరువాత కుబేరుని అంతటి వాడయ్యి అతడు అనుచరుడైన వాడు అనుచరులతోటి సహా ఒక మనిషి చేతిలో సంహరింపబడ్డం నిజానికి మరి కుబేరుని సమక్షంలో దగ్గరలో జరగడం అది కుబేరుని మనస్సుకి కష్టం కలిగించే విషయం కదా. ఇది నీ సమక్షంలో జరిగింది గనక నా మీద ఉమ్మి వేయడం అనేది నీ వీళ్లకు ఈ మణిమంతునికి ఈ సంహారం జరగడము అది కూడా నీకు దగ్గరలోనే జరిగి నీ మనస్సు కష్టం కలుగుతుంది అని కుబేరుడికి అంత మాత్రంతో సరిపెట్టేట, మనస్సు కష్టం కలగడంతో సరిపెట్టేట దుర్వాసుడు. ఇలా జరిగింది.
అని చెప్పాడు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.